హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువులను ఎలా యూస్ చేసుకోవాలి, అలాగే మన పనులను సింపుల్గా చేసుకుని మన మనీని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో మంచి కొత్త కొత్త టిప్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం డైలీ కూడాను అన్నాన్ని అయితే ఉడకబెడుతూ ఉంటాం కదండి. ఇలా సగం అన్నం అయిన తర్వాత ఇలా గంజిలాగా వస్తుంది కదండి, ఈ గంజిని అయితే తీసేసుకోవాలి. ఈ కాలంలోనైతే ఎవరు కూడా గంజిని వంపి అన్నం అయితే వండుతలేరు కదండి. అలాంటప్పుడు మనం అన్నం వండేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ వేసేసుకొని ఇలా గంజిని అయితే వంపేసుకోవాలి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా వర్క్ అయింది, అందరికి కూడా వర్క్ అవుతుందండి. ఇలా గంజిని పూర్తిగా వంపేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా గంజి చల్లారిన తర్వాత మీరు ఏ షాంపూని అయితే యూస్ చేస్తున్నారో ఆ షాంపూని అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడనైతే మీరా షాంపూని అయితే యూస్ చేస్తున్నాను కాబట్టి ఇలా మీరా షాంపూని అయితే వేసేసుకొని ఇలా గంజి షాంపూని మనం ఎప్పుడైతే తలస్నానం చేస్తామో అప్పుడు దీన్ని అయితే పట్టించి మనం మంచిగా మర్దన చేసి తలస్నానం చేస్తే కనుక జుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుందండి. అలాగే మనకు తలలో ఏంటంటే హెయిర్లో డాండ్రఫ్ ఉన్నా కూడా పూర్తిగా పోతుంది. అలాగే మనకు హెయిర్ లాస్ అనేది పూర్తిగా తగ్గి మనకు హెయిర్ అనేది గ్రోత్గా అవ్వటం స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా మనకు జుట్టు రాలడం అనేది తగ్గుతుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. చాలామందికి ఏంటంటే జుట్టు బాగా ఊడిపోతుందని ఏవేవో షాంపూలు ఇలా యూస్ చేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా ఇలా గంజి షాంపూని ఒక్కసారి ట్రై చేసి చూడండి, మనకు జుట్టు అనేది అస్సలు ఊడిపోకుండా ఉంటుంది. అలాగే మనకి షైనీగా కూడా కనిపిస్తుందండి. నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి ఇటువంటి ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్ ఏంటంటే పార్టీస్ కానీ లేకపోతే మ్యారేజ్కి వెళ్ళేటప్పుడు మనము మ్యాచింగ్ శారీస్ని బట్టి మనము ఇటువంటి ఇయర్ రింగ్స్ని అయితే వేర్ చేస్తూ ఉంటాం కదండి. కానీ చాలామందికి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్ వేయగానే పడదు కదండి. అంటే చీము వచ్చేసి దురద వచ్చేసి పుండులా అయిపోతూ ఉంటుంది. ఒక్క గంట పెట్టుకున్నా కూడా మనకు చీమ అనేది వచ్చేస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా రెండు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని పైన ఉన్న పొట్టు తీసేసి మనం వేసుకునే ఇయర్ రింగ్ని ఇలా వెల్లుల్లి రెబ్బల పైన గుచ్చుకోవాలి. ఇలా గుచ్చుకోవడం వలన వెల్లుల్లిలో ఉన్న రసం అనేది పూర్తిగా ఇయర్ రింగ్కి పట్టేస్తుందండి. అంటే మనకు ఒక కౌటిన్ లాగా అవుతుందండి. తర్వాత మనం పెట్టుకుంటే కనుక మనకు చెవికి చీమ అనేది రాకుండా అలాగే దురద పుండు అనేది కాకుండా ఉంటుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి ఎప్పుడైనా కానివ్వండి మనం మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఇటువంటి షాపింగ్ బ్యాగ్స్ తీసుకెళ్తూ ఉంటాము. కూరగాయలకు ఇలా వెళ్ళేటప్పుడు సో మనం ఒక్కో చోట ఒక్కో కూరగాయలు తీసుకుంటూ ఉంటాం కదండి. సో అలాంటప్పుడు మనము ఒక చేతిలో బ్యాగ్ అలాగే ఇంకో చేతిలో పర్సు పట్టుకుంటూ ఉంటాము. ఎప్పుడైనా కూరగాయలు తీసుకుందాం అన్నప్పుడు మనకు హడావిడిలో పర్సు మనకు తెలియకుండానే కిందన పడిపోతూ ఉంటుంది, చాలా వెతికేస్తూ ఉంటాం కదండి. సో అలాంటప్పుడు మనం కూరగాయలు తీసుకెళ్లే బ్యాగ్కి ఇలా వీడియోలో చూపించిన విధంగా సేఫ్టీ పిన్తో సెట్ చేస్తే కనుక మనకు పర్స్ అనేది కిందన పడకుండా ఉంటుంది. అలాగే మనకు కూరగాయలు కానీ లేకపోతే డబ్బులు కానీ ఇవ్వడానికి తీసుకున్న తర్వాత ఈజీగా ఉంటుందండి. మనం కూరగాయలు కొన్నప్పుడు డబ్బులు వెతికే పని కూడా ఉండదు. ఈజీగా బ్యాగ్లో నుండి మనమైతే డబ్బులు తీసి ఇచ్చేయవచ్చు. ముఖ్యంగా మనకు పర్స్ అనేది పడిపోకుండా ఉంటుంది. ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఈ టిప్ని ట్రై చేసి చూడండి. ఇక మనం డైలీ కూడాను ఆనియన్ కట్ చేస్తూ ఉంటాం కదండి. ఎప్పుడైనా కానివ్వండి ఇంట్లోకి ఎవరైనా చుట్టాలు వచ్చేటప్పుడు లేకపోతే బిర్యానీ చేసేటప్పుడు చాలా హడావిడి పడుతూ ఉంటాం కదండి. ముఖ్యంగా ఆనియన్ కట్ చేయాలంటే చాలా టైం అయితే పడుతుంది. సో ఇలా మనం ఆలుగడ్డ పొట్టు తీసే పీలర్ అయితే ఉంటుంది కదండి.
జస్ట్ ఇలా మనం పీల్ చేస్తే కనుక మనకు ఆనియన్ స్లైసెస్ అనేవి చాలా సన్నగా వస్తుందండి. చూసారు కదండి, వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తున్నాను ఎంత పల్చగానైతే మనకు ఆనియన్ స్లైసెస్ వచ్చాయో. అలాగే మన ఇంట్లో ఉన్న పీలర్ లేకుంటే కనుక చాకుతో, అలాగే కత్తిపీట కూడా లేకుండా అందరి ఇంట్లోనే ఇలా ఆలు చిప్స్ చేసే కట్టర్ అయితే ఉంటుంది కదండి. ఇలా కట్టర్ని తీసేసుకొని మనం చిప్స్ ఎలా కట్ చేస్తున్నామో అలా కట్ చేస్తే కనుక మనకు ఎన్ని కేజీల ఉల్లిగడ్డలైనా మనం సెకండ్లలో కట్ చేసుకోవచ్చండి. చాలా సన్నగా కూడా స్లైసెస్ వస్తాయండి. ఎప్పుడైనా ఇంట్లోనే ఫంక్షన్స్ ఉంటే కనుక ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, మనకు టైం అనేది సేవ్ అవుతుంది. వీడియోలోనైతే క్లియర్గా చూస్తున్నారు కదండి, మనకు బిర్యానీలో కానీ రైతాలో కానీ ఇలా సన్నగా చేసుకోవచ్చండి. చాకు కానీ కత్తిపీట కానీ లేకుండా ఎన్ని కేజీల ఉల్లిగడ్డలను అయితే ఈజీగా సెకండ్లలో కట్ చేసేసుకోవచ్చు. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ వచ్చేసి డైలీ కూడాను బాదం పప్పును తింటూ ఉంటాం కదండి. కానీ చాలామంది ఏంటంటే చిన్నపిల్లలకి బాదం పప్పు పేస్ట్ తినిపించాలి అని అన్నప్పుడు బండకేసి నూరేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల పేస్ట్ అనేది సరిగ్గా రాదు కదండి. అలాంటప్పుడు మనకు టైం అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం రోలు దంచేది బండ ఉంటుంది కదండి, దాన్ని తీసేసుకొని ఇలా కొంచెం వాటర్ వేసి ఇలా నూరితే కనుక మనకు బాదం పప్పు పేస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ పేస్ట్ని మనం చిన్నపిల్లలకి ఇవ్వాలన్నా లేకపోతే మనకు ఫేస్ గ్లోగా కనిపించడం కోసమైనా ఈజీగా మనం ఇలా నూరుకుంటే కనుక సెకండ్లలో మనకు బాదం పప్పు పేస్ట్ అనేది రెడీ అవుతుందండి. చాలా ఈజీగా మనకు పేస్ట్ అనేది వచ్చేస్తుందండి. ఇలా నూరేటప్పుడు మనకు మంచి వాసన కూడా వస్తుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కనుక తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. పేస్ట్ అనేది అస్సలు కష్టపడకుండా ఈజీగా వచ్చేస్తుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నెక్స్ట్ సిక్స్త్ టిప్ వచ్చేసి ఎటువంటి చపాతీ పీట కానీ చపాతీ కర్ర లేకుండా, అలాగే మనము పిండిని చేత్తో కలిపే పని లేకుండా చపాతీలను ఈజీగా ఎలా చేసుకుందామో చూద్దామండి. ముందుగా మిక్సీ జార్లోనైతే ఒక కప్పు పిండి తీసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నూనెను వేసుకొని సగం కప్పు వరకు వాటర్ని తీసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒక కప్పుకి మనము సగం కప్పు వాటర్ వేస్తే సరిగ్గా సరిపోతుందండి. ఇలా పిండిని మిక్సీలో పెట్టడం వలన మనకు చేత్తో కలిపే పని అనేది లేకుండా ఎన్ని కేజీల పిండి అయినా కూడా ఇలా మిక్సీలో పెట్టేస్తే కనుక మనకు టైం అనేది సేవ్ అవుతుందండి. అలాగే చేతులు కూడా నొప్పి పుట్టకుండా ఉంటాయి. అలాగే పిండి కూడా చాలా స్మూత్గా అవుతుందండి. మనం చేత్తో కలిపే దానికన్నా మనం మిక్సీ పట్టి ఇలా పిండిని తడిపితే కనుక చాలా స్మూత్గా అవుతుందండి. దీన్ని నానబెట్టే పని కూడా ఉండదండి. ఇప్పుడు మనకు పుల్కాలు కానీ లేకపోతే చపాతీలు కానీ ఉండల్లా చేసేసుకోవాలి. మీకు చిన్నగా అయితే చిన్నగా, లేకపోతే పెద్దగా అయితే పెద్దగా ఇలా ఉండలను అయితే చేసేసుకోవాలి. ఇలా చపాతీ ముద్దలు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ చపాతీ పీట కూడా లేకుండా చపాతీలను ఎలా చేద్దామో చూద్దాం. ఇంట్లోనే ఇలా పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదండి, ఇలా పేపర్ ప్లేట్ని తీసేసుకొని చపాతీ పిండి ముద్దను పెట్టేసి మనం మామూలుగా పీట పైన ఎలా చపాతీలను రుద్దుతామో అలా రుద్దితే కనుక చాలా ఈజీగా చపాతీలు చేసుకోవచ్చండి. ఎప్పుడైనా మనము ఇంట్లోన చుట్టాలు వచ్చేటప్పుడు మన ఇంట్లోన పీటలు ఎక్కువగా ఉండవు కదండి. అలాగే మనం ఎక్కడైనా టూర్కి వెళ్ళేటప్పుడు కానీ అలాగే ఎక్కువ చపాతీలు చేయాలంటే ఒక్కోళ్ళం అయితే చేయలేం కదండి. సో అలాంటప్పుడు చపాతీ పీట లేకున్నా కూడా ఇలా పేపర్ ప్లేట్ పైన ఎన్ని కేజీల చపాతీలనైనా కూడా ఈజీగా చేసేయొచ్చండి. అలాగే చపాతీ పీట పైన కంటే పేపర్ ప్లేట్ పైన చపాతీలు అయితే చాలా ఫాస్ట్గా వస్తాయండి. చపాతీ పీట లేనప్పుడు, లేకపోతే మనం ఎప్పుడైనా టూర్స్కి వెళ్ళేటప్పుడు చపాతీ పీట మర్చిపోతే కనుక ఈ టిప్ని ట్రై చేసి చూడండి. కదండి ఎంత రౌండ్గా వచ్చిందో చపాతీ. ఇప్పుడు మనము చపాతీ కర్రని కూడా యూజ్ చేయకుండా చపాతీలను ఎలా చేసుకుందామో చూద్దాం. ఆయిల్ ప్యాకెట్ అయిపోయిన తర్వాత ఇలా ఆయిల్ ప్యాకెట్ను కట్ చేసుకోవాలి. తర్వాత చపాతీ ముద్దను ఉంచుకోవాలి. పిండి వేసే అవసరం కూడా లేదండి. ఈ ప్యాకెట్కి ఆయిల్ ఉంటుంది కాబట్టి తర్వాత పైనుండి ఇంకో కవర్ని ఉంచేసుకొని ఇలా స్మాష్ చేసే దాంతో ఇలా మనం ప్రెస్ చేస్తూ పోతే కనుక మనకు తొందరగా ఈజీగా జారిపోతుందండి. మనం భక్షాలు చేసేటప్పుడు ఎలా సాగుతుందో అలా ఈజీగా చపాతీలు చేసేసుకోవచ్చు. చపాతీ కర్ర లేకుండా కూడా మనం చపాతీలను అయితే చేసేసుకోవచ్చు. తర్వాత మనకు పూరీలు కానీ చపాతీలు కానీ చేసుకోవాలి అన్నప్పుడు మనకు షేప్ అనేది రౌండ్గా రావాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. షార్ప్గా ఉన్న గిన్నెని తీసేసుకొని ఇలా మనం ప్రెస్ చేస్తే కనుక మనకు రౌండ్ షేప్లోనైతే చపాతీ కానీ పూరి కానీ వచ్చేస్తుందండి. ఇలా చుట్టాలు వచ్చేటప్పుడు రౌండ్గా చేస్తే కనుక వాళ్ళకు కూడా ఆశ్చర్యపోతారండి. నేను ఇక్కడ చపాతీలను కాలుస్తున్నాను. ఇలా కొంచెం ఆయిల్ని అయితే వేసేసుకొని కాల్చుకుంటే కనుక మనకు చపాతీలు కూడా సాఫ్ట్గా వస్తాయండి. ఇలా మన పీట కర్ర లేకుండా అలాగే చేత్తో కలిపే పని లేకుండా 100 చపాతీలనైనా ఈజీగా చేసేయొచ్చండి. మనం గిన్నెతో కట్ చేసిన చపాతీ కూడా ఎలా చక్కగా రౌండ్గా వచ్చిందో చూసారు కదండి. అలాగే మనకు చపాతీలు కూడా స్మూత్గా వస్తాయి, చాలా సాఫ్ట్గా కూడా మెత్తగా కూడా ఉంటాయండి. ఎన్ని గంటలైనా కూడా చపాతీలు గట్టిగా కాకుండా మెత్తగా ఉంటాయండి. చుట్టాలు వచ్చేటప్పుడు ఎక్కువ చపాతీలు చేయాలి అన్నప్పుడు మన ఇంట్లో ఉన్న పీట కానీ లేకుంటే కనుక ఇలా పేపర్ ప్లేట్ పైన చేసి చూడండి. మనకు చపాతీలు కూడా చాలా స్మూత్గా వస్తాయి. ఇలా ఎన్ని కేజీల పిండి అయినా కూడా మనం చేత్తో కలిపే పని లేకుండా చపాతీ పీట చపాతీ కర్ర యూస్ చేయకుండా ఎన్ని కేజీల పిండితోనైనా మనము ఈజీగా చపాతీలను అయితే చేసేసుకోవచ్చు. అలాగే మనకు చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా పొరలు పొరలుగా వస్తాయండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో యాక్టివ్ చేస్తే నేను డైలీ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. ఈ టిప్లో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.